మహాభారతం హిందూ మతం యొక్క అతి ముఖ్యమైన ఇతిహాసాల్లో ఒకటి. ఇది హిందూ మతం యొక్క అత్యంత ప్రధానమైన మరియు ప్రసిద్ధ పవిత్ర గ్రంథాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. అవి చరిత్రగా కూడా పరిగణించబడతాయి. వీటిని ఇతిహాసం అని కూడా అంటారు. మహాభారతం ఒక ఇతిహాసం కాబట్టి చాలామంది ఇది పురాణ గాథ అని మరియు అది నిజం కాదని అనుకుంటారు. మరి మహాభారతం నిజమా అని చాలామంది అడుగుతుంటారు. మహాభారతం ఒక నిజమైన ఇతిహాసం మరియు ఇది చరిత్రలో జరిగిన నిజమైన సంఘటన. మహాభారతం మన చరిత్రలో జరిగిన నిజమైన ఇతిహాసం అని నిరూపించే కొన్ని శాస్త్రీయ రుజువులు మరియు వాస్తవాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఇతిహాసం సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర క్షేత్రాలపై జరిగిన యుద్ధం ఆధారంగా రూపొందించబడింది. నేటి భారతదేశంలోని హర్యానా రాష్ట్రమే అప్పటి కురుక్షేత్ర భాగం. ఈ యుద్ధం ఇద్దరు కజిన్ సోదరుల మధ్య జరిగింది. ఒకరు కౌరవులు, ఒకరు పాండవులు. ఈ రోజు కూడా యోధుల రక్తం కారణంగా భూమి యొక్క నేల ముదురు ఎరుపు రంగులో కనిపిస్తుంది. ఈ యుద్ధం చెడుపై సాధించిన విజయానికి ప్రతీక. కౌరవ దుర్మార్గులు మరియు వారు పాండవుల చేతిలో ఓడిపోయినప్పుడు ఈ లోకం నుండి చెడు అనేది నిర్మూలించబడ్డాయి. అసలు మహాభారతం ఎప్పుడు జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతం సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగింది. ఖచ్చితమైన గణాంకాలు తెలియవు, కానీ ఇది అత్యంత ఖచ్చితమైన అంచనా. ఈ పురాణ రచయిత వ్యాస మహర్షి. అతను సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఇతిహాసం రాసినప్పటికీ ఈ సంఘటన జరిగిన యుగం ద్వాపరయుగం లేదా కాంస్యయుగం. ద్వాపరయుగం చివరి దశలో ఉండగా కలియుగం రాబోతున్నప్పుడు కౌరవులకు పాండవులకు మధ్య యుద్ధం జరిగింది. హస్తినాపూర్ ఆధునిక భారతదేశంలోని ప్రస్తుత హర్యానా రాష్ట్రంలో ఉన్న ఒక నగరం. సాంస్కృతిక ప్రాముఖ్యత మరియు విలువైన వారసత్వంతో పాటు ఈ నగరం హిందూ మతం మరియు భారతదేశ సాంప్రదాయాల్లో కూడా ఒక చారిత్రాత్మక నగరంగా నిలిచింది. ప్రస్తుత గుజరాత్లోని ద్వారకా నగరం అదృశ్యమైన కథ ఇప్పటికీ మహాభారతంలో ఖచ్చితంగా ప్రస్తావించబడింది మరియు నమోదు కూడా చేయబడింది. దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం యుద్ధం ముగిసిన కొంతకాలం తర్వాత ద్వారకా నగరంకు భారీ వరద రావడంతో సముద్రంలో మునిగిపోయింది. యుద్ధం ముగిసిన తర్వాత కొంతకాలం తర్వాత ఈ కృష్ణ భగవాను నగరం వరదల్లో మునిగిపోయింది మరియు ఈ సంఘటన కూడా మన ఇతిహాసంలో నమోదు చేయబడింది. ఈ నగరం యొక్క మునిగిపోయిన భాగంలో సముద్ర తవ్వకాలు మరియు పురావస్తు ఆవిష్కరణలు కూడా ఇతిహాసానికి రుజువులు అందిస్తాయి. సముద్ర ప్రదేశం నుండి కనుగొనబడిన కొన్ని వస్తువులు మరియు ప్రదేశాలు మహాభారతంలోని ప్రస్తావనలు కలిగి ఉన్నాయి. అలాగే అక్కడ ఉన్న అనేక నిర్మాణాలు మహాభారతం జరిగిన కాలానికి సంబంధించినవే. మహాభారతంలో చెప్పబడిన అన్ని ప్రదేశాలు, ఉదంతాలు, దేశాలు మొదలైనవి ఈ వాస్తవ ప్రపంచంలో ఇప్పటికీ ఉన్నాయి. అవే మన ద్వారకా, కురుక్షేత్ర మరియు హస్తినాపురం వంటి ప్రదేశాలు. అప్పటి హస్తినాపురమే నేటి భారతదేశంలోని హర్యానా రాష్ట్రం. అన్నీ నిజ జీవితంలో ఉన్నాయి. ఇతర ఇతిహాసాల మాదిరిగానే మహాభారతం కూడా కల్పిత కథే అని భావించే వారికి ఇది అతిపెద్ద నిదర్శనం.